హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో సమ్మర్ స్పెషల్గా మసాలా మజ్జిగని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చేసుకోవడం చాలా ఈజీ అండి, చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఈ ఎండాకాలంలో ప్లెయిన్ మజ్జిగ డైలీ తాగలేని వాళ్ళు ఒకసారి ఇలా మసాలా మజ్జిగని ట్రై చేయండి, ఒంటికి బాగా చలవ చేస్తుంది. సో ఈ రెసిపీని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా మసాలా మజ్జిగ కోసం ఒక కప్పు చిక్కటి పెరుగుని తీసుకోవాలి. ఇందులో మీగడ లేకుండా చూసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా మజ్జిగ కవ్వం ఉంటుంది కదా, సో మజ్జిగ కవ్వంతో ఇలా ఒకసారి చిలుక్కోవాలి. మీ దగ్గర మజ్జిగ కవ్వం కనుక లేకపోతే విస్కర్ కానీ లేకపోతే స్పూన్తో కానీ బీట్ చేసుకోండి. సో ఇలా చక్కగా స్మూత్ టెక్చర్ వచ్చేంత వరకు ఇలా కవ్వంతో చిలుక్కున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని ఇలా ఒక చిన్న రోల్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ దాకా మిరియాలు, ఒక పావు టీ స్పూన్ దాకా వాము వేసుకొని వీటన్నిటిని కూడా చక్కగా ఫైన్ పౌడర్ లాగా దంచుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ ఇంచ్ దాకా అల్లాన్ని ఇలా పొట్టు తీసుకొని శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న సగం పచ్చిమిర్చిని ఇలా వేసుకోవాలి. ఫుల్ అవసరం లేదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఒక రెమ్మ దాకా కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని వీటన్నిటిని కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఇలా కోర్స్గా నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఈ దంచుకున్న మసాలాని ముందుగా మనం చిలికి పెట్టుకున్నాం కదా పెరుగుని, ఆ పెరుగులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకోవాలి. నేనైతే ఒక అర టీ స్పూన్ దాకా వేసాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఈ చిలికిన పెరుగులో కలిసిపోయే విధంగా ఇలా ఒకసారి మజ్జిగ కవ్వంతో తిప్పుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పుకి మూడు కప్పుల నుంచి నాలుగు కప్పుల దాకా చల్లటి వాటర్ని వేసుకోవాలి. వాటర్ని కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఫుల్ లెమన్ని ఇలా చక్కగా పిండేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఈ స్టేజ్లోనే ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోవచ్చండి. సో ఇలా నిమ్మకాయ కూడా పిండేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసే విధంగా ఇలా మజ్జిగతో చిలుక్కోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా హెల్తీ అయినా మసాలా మజ్జిగ అయితే రెడీ అయిపోయింది. ఒంటికి చాలా చలువ చేస్తుంది. మజ్జిగ అనేది ఇంత పలసగా ఉంటేనే మన ఒంటికి చలవ చేస్తుంది. మజ్జిగ ఎప్పుడు కూడా చిక్కగా తాగకూడదనమాట. సో ఇలా రెడీ చేసుకున్న మజ్జిగని చక్కగా ఇలా సర్వింగ్ గ్లాసెస్ తీసుకొని అందులోకి సర్వ్ చేసుకోవడమే. మీకు ఇష్టమైతే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఐస్ క్యూబ్స్ అనేవి వేయట్లేదు. చక్కగా ఇలా సర్వ్ చేసుకొని తాగితే చాలా చాలా రిఫ్రెషింగ్గా కూడా ఉంటుంది. అలాగే ఒంటికి కూడా వేడి లేకుండా ఉంటుంది. ఈ సమ్మర్లో చక్కగా ఇలా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈజీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితో ఇలా మసాలా మజ్జిగ చేసుకోండి. ప్లెయిన్ మజ్జిగ కన్నా కూడా ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పొద్దున్నే ఇలా చేసుకొని పెట్టుకొని మంచినీళ్ళు అయినప్పుడల్లా ఇలా ఒక గ్లాస్ మజ్జిగ తాగండి. చక్కగా ఇలా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈవినింగ్ వరకు పులవ అనమాట. అలాగే మీకు ఇలా తాగేటప్పుడు కరివేపాకు తొక్కులు అలాంటివి ఏమన్నా తగులుతాయి అనుకుంటే మజ్జిగ చేసుకున్న తర్వాత వన్ అవర్కి ఫిల్టర్ చేసుకోండి, సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ సమ్మర్ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye all.